Hello, good morning, welcome to Thanu Manu vlogs. ఈ రోజైతే ఇది వారం రోజుల క్రితం వీడియో అండి, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది లేట్ అవ్వడానికి కూడా చాలా కారణం ఉంది. ఇది ఫ్యూచర్లో కూడా నాకు కూడా మర్చిపోతే అప్లోడ్ అయితే మానేదును, నాకు కూడా ఉపయోగపడుతుంది అనేసి వీడియో అయితే అప్లోడ్ చేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడైనా నేను మర్చిపోయినా మళ్ళీ ఇలా చెయ్యాలి అని గుర్తు చేసుకోవటానికైతే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మీకు కూడా ఉపయోగపడితే చూసేయండి. ఇదేంటంటే ఆదినారాయణ జోర్లకి ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చేస్తాను. మాఘమాసంలోని రెండో ఆదివారం అయితే ఇలా మేము జోర్లు విసురుకుంటామండి. దానికి ముందు ఆ శనివారం రోజే ఇలా మొలక కట్టుకోవాలన్నమాట. శనివారమే మొలక తయారు చేసుకోవడానికి ఇలా ఇత్తడి పాత్రను అయితే శుభ్రం చేసుకొని దాని నిండా వాటర్ పట్టుకొని దానిలో పెసలు అయితే మొలక కట్టడానికి నానబెట్టాలండి. ఇది ఇత్తడి పాత్ర లేని వాళ్ళు స్టీలు వాటిలో అయినా చేసుకోవచ్చు. ఇత్తడి పాత్రలో ఎలా అయితే ఫ్రెష్గా వాటర్ పట్టుకొని మంచినీళ్ళు అయితే పట్టుకోవాలండి. పట్టుకొని దాన్ని శుభ్రంగా శుభ్రం చేసుకొని పట్టుకొని తెచ్చుకొని దేవుడి మూల దీపారాధన అయితే వెలిగించుకొని పెసలు అయితే 5 గ్లాసులు 5 సోళ్ళు అనమాట, అంటే కేజీ పావు అండి లెక్క, కేజీ పావు అందులో వేసి నానబెట్టుకోవాలి. పెసలను అయితే శుభ్రం చేసి ఒక దగ్గర పెట్టుకోవాలండి. మొలక పెసలు అని అడిగితే అదే మనం మొలకలు తింటాం కదండి, అవే పెసలు దేవుడికి కడతాం అన్నమాట, సూర్యనారాయణ స్వామికి ఆదినారాయణ జోర్లు విసరటానికి అనమాట. ఇలాగా ఇత్తడి బిందెకి అదే ఇత్తడి పాత్రకి ఇలా పసుపు రాసి బొట్టు పెట్టుకొని అప్పుడు అందులో మొలకలు వేసుకోవాలి. మొలకలు వేసే వీడియో అయితే ఎక్కడో డిలీట్ అయిపోయిందండి, అందువల్ల పెట్టలేకపోయిన. మొలకలు చిన్నది వేసాను, చిన్న మిస్టేక్ ఏదో జరిగింది అక్కడ, అందువల్ల మొలకలు వేసే వీడియో పెసలు వేసేసాను. అయితే ఇలా వేసి మొలక పెట్టుకొని ధూపం వేయాలండి. కొబ్బరికాయ కొట్టుకొని పూజ చేసుకొని ధూపం వేసి, గాలి తవలేని ప్రదేశం అంటే దేవుడి మూలనే పెట్టుకోవాలండి. ఒక దగ్గర దేవుడి మూలనే పెట్టుకొని ఒక కంచం కానీ ప్లేట్ కానీ లేకపోతే ఇత్తడి పళ్ళెం కానీ వేసి మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి తర్వాత చలివిడి కూడా 5 గ్లాసులు బియ్యం నానబెట్టుకొని చలివిడి చేసుకోవాలండి. 5 సోళ్ళు అయ్యి కేజీ పోవే చలివిడికి. అవి కూడా నానబెట్టాను శనివారం, నానబెట్టి పిండి చేశాను, మిక్సీ పట్టేశానండి. పిండి చేసి మరుసటి రోజు ఇవి మొలకలు పెసరపప్పు కింద లెక్క, వడపప్పు అంటారు కదా, వడపప్పు కింద అనమాట. పెసరపప్పు అంటే పెసలే. ఇది చలివిడి. ఈ రెండు సూర్యనారాయణమూర్తికి ఇష్టమైన ప్రసాదాలండి. ఇది ఇలా చేసి తర్వాత ఈ పరమన్నం చేయాలండి మరుసటి రోజు సండే. అది కూడా 5 గ్లాసులు పరమన్నమే, అది కేజీ పావే కొత్త బియ్యంతో పరమాన్నం చేయాలి. దానికేమో ఒక సోల్డు పెసలు అయితే వేయించి ఉంచాలండి. అది ఫస్ట్లోనే మీకు పెసలు వేపడం వీడియో ఫస్ట్ స్టార్టింగే చూపించాను, అది అక్కడ చెప్పడం కుదరలేదు, ఇప్పుడు చెప్తున్నాను. అది వేయించి పక్కన పెట్టుకోవాలన్నమాట పెసల్ని. నాన్ వెజ్ అది కూడా తినకూడదండి ఈ పూజ చేసిన, అంటే సాటర్డే ఎప్పుడూ తినము, సండే కూడా మేము ఎప్పుడూ తినము. కానీ తినే వాళ్ళకి ఎవరైనా ఈ పూజ చేసుకునే వాళ్ళు ఉంటే సండే అయితే తినకూడదండి పూజ చేసేవాళ్ళు. ఇలా దేవుడిని కార్నర్లో అయితే పెట్టేసి మూత పెట్టేసి ఒక దగ్గర పెట్టుకుంటే సాయంకాలం వీటిని మళ్ళీ తీసి మొలక కట్టాలండి. ఒక క్లాత్ తీసి వైట్ క్లాత్లోని మొలకైతే కట్టుకోవాలన్నమాట. సాయంకాలం మళ్ళీ స్నానం చేసి మళ్ళీ వీటిని ఇలా ఒక జల్లెట్లో అయితే మొలక కట్టుకోవాలండి. ఆ మొలక కట్టుకోవడానికి జల్లెట్లో పెసలు వేసుకోవాలన్నమాట. నానాయి, ఫుల్గా నానాయండి, చాలా బాగా నానాయి. ఉదయం ఇది 4:30కి అయితే నేను పెసలు నానబెట్టాను. మళ్ళీ సాయంకాలం 9కి ఇలా తీసాను అనమాట. స్నానం అది చేసేసి మళ్ళీ దేవుడి మాల దీపారాధన అయితే మామూలు చేసుకొని ఇలా పెసలను అయితే ఒక జల్లెట్లో బాగా మొలక రావాలంటే బాగా వాటర్ అంతా వాడదేవేయాలండి. అందుకే నేను ఈ జల్లెడ అయితే తీసుకున్నాను. ఈ పెసల మొలక కోసమే జల్లెడని అయితే తీసుకున్నాను. చూడండి ఎంత బాగా నానేసాయో. ఇవన్నీ కూడా చాలా బాగా మొలకలు వచ్చాయండి. వాటర్ అంతా పోయిన తర్వాత ఒక క్లాత్లో వేసుకొని మళ్ళీ ఈ తెపాలని ఇందులో సాంబ్రాణి ధూపం వేసానండి. ఎందుకంటే ఆ పొగకి మొలకలు బాగా వస్తాయనేసి నేను చిన్నది చిట్కా అయితే చేశాను. బాగానే వచ్చాయి, చాలా బాగా వచ్చాయి మొలకలు అయితే. మీరు కూడా ట్రై చేయండి కావాలంటే. ఇప్పుడు వాటర్ అంతా వడిలిపోయింది. ఒక అరగంట జల్లెల్లోనే వదిలేశాను. జల్లెట్లో ఒక అరగంట వదిలేసిన తర్వాత ఇలాగ వైట్ క్లాత్లోని వేసుకొని ఇలా దగ్గరగా మూట అయితే గట్టిగా కట్టేసుకోవాలి. పల్చని క్లాత్లో అయినా పర్లేదండి, గట్టిగా కట్టేసుకోవాలి గాలి వెళ్ళకుండానా. కట్టేసి మళ్ళీ మనం మొలక తీసిన తెప్పాల్లోనే అదే బాండీలోనైతే అది దగ్గరగా పెట్టేసుకొని గాలి వెళ్ళకుండా పెట్టేసుకోవాలి. పొగ చూడండి, అందులో ధూపం వేసాను కదా, ఎంత బాగా వచ్చిందో పొగ. ఇందులో ఈ మూటనైతే పెట్టేసి మళ్ళీ మూత యథావిధిగా పెట్టేయాలండి గాలి వెళ్ళకుండానా. అప్పుడే మనకు మొలకలు అయితే బాగా వస్తాయి.
అంటే తక్కువ తక్కువ ఇంట్లో చేసుకునే వాళ్ళకి బాక్స్లో వేసేసుకుంటే వచ్చేస్తాయి. ఇవి మనం కేజీ పావు కదండి. ఇలా ధూపం అయితే చూపించుకొని మళ్ళీ పూజ అది చేసుకొని మళ్ళీ ఒక దగ్గర మూత పెట్టేసి పెట్టేసుకోవాలండి. కొద్దిగా బరువు పెడితే ఇంకా గాలి వెళ్ళదు. నేను మళ్ళీ దాని మీదే దూపి స్టిక్ అయితే పెట్టాను ఒక 2 నిమిషాలు. తర్వాత తీసేసానులేండి. అది తీసేయడం మీకు వీడియో చూపించలేదు. ఇక్కడ ఆదినారాయణ జోర్లు మళ్ళీ ఆదివారం వచ్చేసింది. ఆదివారం రోజు ఇలా పరమాన్నం తయారు చేయడానికైతే పరమాన్నం పాత్ర అయితే రెడీ చేస్తున్నాను. కేజీ పావు బియ్యం పరమాన్నం వండాలి. పరమాన్నం తెప్పాలకైతే కేజీ పావు కరెక్ట్గా ఉడుకుతుందండి ఈ బాండీ అయితే. దానికి బొట్లు పెట్టుకొని పరమాన్నాన్ని అయితే తయారు చేసుకోవాలి. బియ్యం అయ్యి కడకకుండా వండేయాలండి పరమాన్నం. కొత్త బియ్యమే తయారు చేయాలి, బెల్లం వేసే తయారు చేయాలి. మనం వేపిన పెసలు వేపుకొని ఒక దగ్గర పెట్టుకున్నాం కదా, ఫస్ట్ స్టార్టింగ్లోనే వేపాము. ఆ వేపిన పెసలు మాత్రం పరమాన్నంలో వేయడం మర్చిపోవద్దు. ఇక్కడ పులిహోర రెడీ చేస్తున్నాను నేను. ఇలా పులిహోరని అయితే రెడీ చేసేసుకొని ఇదిగోండి పరమాన్నానికి పాలు పెట్టాను, బియ్యం వేయాలి. ఇలా బియ్యం 5 గ్లాసులు అయితే వేస్తున్నాను. పాలు అయితే కొద్దిగా సరిపోలేదు, మళ్ళీ పోసాను. తర్వాత పెసలు కూడా పోసాను. ఇవన్నీ ఉడికి దాని నిండా వస్తుందండి బెల్లం అది వేసాక. దాకా పెసలు బియ్యం ఉడికించేసిన తర్వాత పూర్తిగా ఉడికిపోవాలండి. ఉడికిన తర్వాత ఇలా బెల్లం అయితే వేసేసుకోవాలి. బెల్లం వేసేసుకున్న తర్వాత పాలు కూడా లాస్ట్లో కొద్దిగా అయితే వేసుకోవాలండి. ఇలా ఏదైనా పాత్రలో మనం ఇలా పూజలకు చేసేటప్పుడు ఆ పాత్ర నిండుగా వస్తే మన ఇల్లు కూడా నిండుగా ఉంటుందని మన పెద్దవాళ్ళు అయితే అంటారండి. సగం సగంగా వెల్తిగా వండుకుంటే ఆ ఇల్లు కూడా వెల్తిగా ఉంటుంది అనేసి మా పెద్దవాళ్ళు అయితే చెప్పడం. అందుకే ఎవరైనా ఇంత అన్నం వండుకుంటే ఇంత తెప్పాలతో వండుకుంటాం అనేసి లెక్కగా కొనుక్కుంటాము. చాలామంది ఏం చేస్తారంటే తెప్పాల పెద్దది బియ్యం అన్నం కొద్దిగా వండుకోవడం చేస్తారు. అలా కాకుండా నిండుగా వండుకుంటే మన ఇల్లు కూడా నిండుగా ఉంటుందని చెప్తారు. లాస్ట్ ఫైనల్లీ కొబ్బరికూర వేసేసి పరమాన్నం అయితే దించేసాము. మా అత్తగారు అయితే పూజకి సూర్యనారాయణమూర్తికి పూజకి ఎదురుగా జోరు విసరడానికి అన్నీ రెడీ చేసేస్తున్నారు.
కొద్దిగా బూర్లు కూడా తయారు చేశాను అనమాట. మా బాబు పుట్టిన కాంచి బూర్లు మొక్కుకున్నామన్నమాట. బూర్లు సూర్యనామూర్తికి ప్రసాదం పెడతామని. లేకపోతే అంతకుముందు బూర్లు ఉండేవి కాదు. ఇలా బూర్లు, పరమాన్నం, అరటిపళ్ళు పెడ పెట్టేసుకొని అయితే ఇలా పూజ అయితే చేసేసుకున్నామండి. అన్ని రకాల ఫ్రూట్స్ ఉండాలి జోర విసరడానికి. అరటిగెల మేమైతే విసిరేది అరటిగెల ఎస్పెషల్లీ కంపల్సరీ ఉండాలండి. చెరుకుగడ, అరటిగెల, రేంగాయలు, యాపిల్స్, కమలాపళ్ళు, గుమ్మడికాయ కంపల్సరీ ఉండాలండి. తెల్ల దుంపలు అంటారు కదా, మేమైతే మామిడి పాల దుంపలు అంటాము. ఆ దుంపలు అయితే కంపల్సరీ ఉండాలండి. ఒక్కొక్కరు ఆనవాయితీ ప్రకారం ఒక్కొక్కరు మొక్కుబడులు కొందరు, ఆనవాయితీలు కొందరు ప్రకారం చెయ్యాలన్నమాట. ఇలా పూజకన్నీ రెడీ చేసేసుకొని పూజకైతే కిందకి సూర్యుడికి ఎదురుగా పట్టుకెళ్ళడానికి అయితే నేను అన్నీ రెడీ చేసుకున్నాను. పళ్ళెంలో మా అత్తగారు అయితే రెడీ చేశారు నేను వంట చేస్తుంటే. ఇలా పెసలైతే మొక్కలు వచ్చేసాయి. మొక్కల్ని ఒక ప్లేట్లోని ఆకు వేసుకొని అయితే ఇలా మొలకలు అన్నిటిని తీసాను. కంచితో తీస్తే ఒలుగుతాయేమో అని ఇలా అయితే తీసానండి. కొబ్బరికాయలు కంపల్సరీగా విసిరాలండి. ఇవన్నీ విసిరిన వీడియో అయితే ముందు అప్లోడ్ చేశాను. ఇవన్నీ తయారు చేసిన వీడియో అయితే వెనకైపోయింది. ఇది మీకు ఇంపార్టెంట్ అనిపిస్తే మీరు చూడండి. నాకైతే వచ్చే సంవత్సరానికి కూడా నేను మర్చిపోయిన ఉపయోగపడుతుందని అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో చూసినందుకు ఒక్క పాయింట్ అయినా మీకు ఉపయోగపడేలా ఉంటే మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి. వీడియో చూస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోవద్దు. ఇలా చిక్కుడుకాయలు అన్నీ పెట్టాలి నైవేద్యం. నేను జోర వేసిన వీడియో ముందు అప్లోడ్ చేశాను. చాలా బాగా ఆదరించారు. 1Kకి వెళ్ళింది నా వీడియోలు అన్నిటిలోని. Thank you for watching.